నమస్తే అండి, welcome to netitharam maguva channel. Friends, ఈరోజు మూంగ్ దాల్ బడి అంటే మార్వాడీస్ మూంగ్ దాల్ బడి అంటారు దీన్ని. ఇంకా మన తెలుగు వాళ్ళు కొందరైతే వీటిని చేసుకుంటారు. వీటినైతే మన తెలుగులో అంటే ఇంకా పెసర వడియాలే అనుకోవచ్చు. మరి ఈ పెసర వడియాలను మనం ఎట్లా చేయాలనేది కూడా నేను వీడియో అయితే పెట్టానండి. ఇంకా అవైతే స్టోర్ చేసుకొని మనం ఎప్పుడు ఇట్లా కూర లేనప్పుడు కూరగాయలా చేసుకోవచ్చు. ఇంకా మనకి తెలిసిన రాజస్థాన్ మార్వాడీస్ అయితే ఎక్కువగా అన్ని కూరలలో వేసుకుంటారు వాళ్ళు, వంకాయ, ఆలుగడ్డ ఇట్లా. సో ఇదైతే కూర ఏ విధంగా చేసుకున్నా చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఆల్రెడీ ఇప్పటికే 2 సార్లు చేస్తున్నాను, ఇది మూడోసారి అయితే మీకు వీడియో అనేది చేస్తున్నా. ఇంకా ఇవి ఎట్లా చేయాలనేది వీడియో కూడా పెట్టినా కదా. ఇంకా ఇప్పుడైతే వీటితో కూర ఒక రకం అయితే చూపిస్తున్నాను. రకరకాలుగా చేసుకుంటారు వీటిని. ఇప్పుడైతే సింపుల్గా చేసుకునేది ఒక రెసిపీ చూపిస్తున్నాను మీకు. ఇది వచ్చేసి ఆయిల్లో అయితే వీటిని ఫ్రై చేసుకోవాలి. మనం ఆల్రెడీ స్టోర్ చేసుకున్నాం కదా, కూరలు అయినప్పుడే ఎక్కువగా వీటిని చేసుకోవచ్చు, లేదంటే అన్ని కూరలతో కూడా వీటిని కలిపి చేసుకోవచ్చు. ముందుగా అయితే వీటిని ఫ్రై చేసుకుంటున్నాము. ఇంకా వీటి కలర్ అయితే చేంజ్ అవ్వాలి. ఇట్లా చేంజ్ అయిన తర్వాత ఈ కలర్ వచ్చిన తర్వాత నేను ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. కలర్ చేంజ్ అయిన తర్వాత మట్టుకే తీయాలి, అంటే వేగాలండి. మనకి వేగినే అనుకున్నప్పుడు తీసేయాలి, మాడొద్దు. ఇంకా ఇదే ఆయిల్లోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకుంటున్నా. ఇక దీంట్లోకి అల్లం వెల్లుల్లి పసుపు అయితే వేసుకొని, మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాం కాబట్టి పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి. ఇంకా ఈ వేగిన తర్వాత ఈరోజైతే నేను సింపుల్గానే చూపిస్తున్నాను. ఇంకా టమాటాలు కట్ చేసి పెట్టుకున్న ఒక పావు కేజీ పైనే ఉంటాయి. సో చిన్నగా కట్ చేసుకోవాలి. టమాటా మనకి ఎంత వీలైతే అంత చిన్నగా అయితే కట్ చేసుకోవాలి. ఇంకా టమాటాలు వేసుకొని బాగా కలుపుకోవాలి. టమాటాలు ఆయిల్లో ఫ్రై అయ్యే వరకు మూత పెట్టి కాసేపు అయితే ఉడకనిచ్చిన ఇప్పుడు కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇంకా ఇది తెలుగు వాళ్ళకి తక్కువ పరిచయం అని అనుకున్నా, ఎందుకంటే మా ఇంట్లో కానీ మా పెద్దవాళ్ళు కానీ ఎప్పుడు ఈ కూర కానీ దీంతో వడియాలు పెట్టడం కానీ నేనైతే ఎప్పుడు చూడలేదు. సో అందుకని నేను ఎక్కువ ఈ అంటే వడియాలు పెట్టడం కూడా నేను మార్వాడీదే అని చెప్పానండి, మార్వాడీస్ రెసిపీ అని. ఎందుకంటే వాళ్ళు ఎక్కువగా ఈ వడియాలు పెట్టడం కానీ కూర చేయడం కానీ చూశాను, నేను తిన్నాను కూడా. ఇక టేస్ట్ అయితే బాగుంది. ఇంకా మనం ఎందుకు ట్రై చేయకూడదని ట్రై చేసిన రెసిపీ ఇది. ఈరోజు అయితే సింపుల్గా చేసుకుంటున్నాము. ఏముందండి, ఆనియన్స్ టమాటా వేసిన అంతే కదా. ఇంకా ఇప్పుడు దీంట్లోకి సాల్ట్ ఆల్రెడీ వేసిన కాబట్టి మిర్చి పౌడర్ వేసుకొని ఒక్కసారి కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ వరకు అయితే గరం మసాలా వేసుకుంటున్నా. గరం మసాలా కూడా వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లోకి వాటర్ వేసుకోవాలి. నీళ్ళు అనేవి కొంచెం ఎక్కువగానే పడతాయి, ఎందుకంటే ఇవి ఉడకాలండి. మనం వేసుకున్న పెసరవడలు అనేవి గట్టిగానే ఉంటాయి. ఆల్రెడీ ఆయిల్లో వేయించుకున్నాము, ఆల్రెడీ అవి ఎండి కూడా గట్టిగా అయినాయి కాబట్టి ఉడకాలి. కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువగానే వేసుకొని కొంచెం మనకి గ్రేవీ ఎంత కావాలనో అంతవరకు అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక 1 టీ స్పూను ధనియాల పొడి కూడా వేసుకున్నా. ఇంకా కలుపుకొని మూత పెట్టేద్దాం, మంచిగా ఉడకాలి ఇది. ఇక నేను ఇక్కడైతే హై ఫ్లేమ్లోనే ఉడికించుకున్నా. ఇంకా మనకి ఇవి ఉడికినా ఇంచుమించు అనుకున్నప్పుడు స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. టేస్ట్ అయితే బాగుంటుంది. ఇది చపాతీలకి రొట్టెలకైతే అయితే బాగుంటుంది, అన్నంలో కూడా బాగుంటుంది.
ఇంకా మనకి ఉడికినాయి అనుకున్నప్పుడు మట్టుకే స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు 2 నిమిషాలు ఉడికించుకొని దింపుకుంటే సరిపోతుందండి. టేస్ట్ బాగుంటుంది. మీరు కూడా నచ్చితే మీకు మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అన్నట్టు ఒక కామెంట్ చేయడం మర్చిపోకండి. చూద్దాం ఎవరెవరు ఈ రెసిపీ చేసుకుంటారో నాకు కూడా తెలవాలని అంటే తెలుసుకోవాలని ఉందండి. మీరు ఎవరైనా ఇంట్లో చేసుకుంటే ఒక కామెంట్ అయితే చేయండి ప్లీజ్.